హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ కోసం అయితే ఎంతమంది రైతులు చాలా ఎదురు చూస్తున్నారు. ఈ రైతు రుణమాఫీకి సంబంధించి మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక న్యూస్ అయితే చెప్పడం జరిగింది. దసరాలోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని అయితే పొన్నం ప్రభాకర్ అయితే తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో కనుకైతే తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీపై ఎవరు అపోహలు పెట్టుకోవద్దని, ఆరోపణలు నమ్మవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. కరీంనగర్ మండలంలో డిజిటల్ కార్డు నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి ఈయన మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిందని, ఇప్పటికే 1,00,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయలు రుణమాఫీ చేశారని చెప్పడం జరిగింది. 2 లక్షల లోపు ఉన్న వారికి రుణమాఫీ కూడా పూర్తయిందని తెలియజేయడం జరిగింది. ఇక 2 లక్షల పైన ఉన్న రుణాలున్న రైతులకు దసరాలోపు మాఫీ అవుతుందని వెల్లడించారు. సో ఎవరికైతే 2 లక్షల లోపు ఉన్నదో వాళ్ళందరికీ రుణమాఫీ అయితే చేసినట్లు తెలియజేశారు. ఇక 2 లక్షల పైన ఉన్న రైతులకు దసరాలోపు రుణమాఫీ అయితే చేస్తామని అయితే ఈయన తెలియజేయడం జరిగింది.